శాంతి శాంతి అల్లుడు రండి ఏమిడు శాంతి మాట మాత్రమే చెప్పకుండా వచ్చేసావు మాట వినని మనిషితో చెప్పి రావాల్సిన అవసరం నాకు లేదు పద ఇంటికి ఇంటికి మన ఇంటికి ఇల్లాలి మాట విలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది ఆపుతారా శాంతి నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు చిన్న విషయమా చిన్న విషయవా అది మీతో రాసుకు పుష్ప తిరుగుతుంటే చిన్న విషయం అని సరిపెట్టుకున్నాను నటి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదారుస్తున్నానని చెప్తే చిన్న విషయం అని సర్ది చెప్తున్నాను ఇప్పుడు నా కౌగులి కంటే దాని లోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయం అని నేను అనుకోవట్లేదు శాంతి ఆ రోజు నాతో షిడ్నీ షెల్డన్ జెఫ్రీ ఆర్చర్స్ నవల్ చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు అంతంత నా పుస్తకాలు చదవడం కాదు మనుషులు చదవాలి వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకోవాలి బయలుదేరు అబ్బో ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు అందుకే చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు ఇది మా మొగుడు పిల్లల మధ్య సమస్య మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి ఇప్పుడు సమగా ఉందా శాంతి ఇంటికి నువ్వు ఇంటికి వస్తావా రావా వస్తాను కానీ ఒక కండిషన్ మీదైతేనే వస్తాను ఇక మీరు అనితింటికి వెళ్ళకూడదు తనతో మాట్లాడకూడదు అంతేకాదు మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ పర్మనెంట్ గా కట్ చేసుకుంటేనే వస్తాను శాంతి మీరిద్దరు నాకు రెండు కళ్ళు అంటే అందులో కళ్ళు పొడిచేసుకోబడి ఎలా ఇవాళ రెండు కళ్ళు అంటారు రేపు రెండు ఇల్లు అయితే ఫైనల్ గా చెప్తాను అనిత నాకు ఫ్రెండ్ నేను తనతో మాట్లాడతారు తన ఇంటికి వెళ్తారు తన బాగోగులు చూస్తాను నీకు మీ ప్రత్యేకమైన ఫ్రెండ్ మీద మోస తగ్గి పెళ్ళం కావలసి వచ్చి నా కాళ్ళ దగ్గర నీకు అంత డెకరేషన్ లేదు పవిత్రమైన స్నేహానికి అర్థం తెలుసుకుని భర్తలేని ఆడదాని బతుకి అర్థం లేదని గ్రహించి నువ్వే వచ్చిన కాళ్ళు పట్టుకుంటా మైండ్ ఇది అలోపతి ఇది హోమియోపతి ఇది ఆయుర్వేదం ఇది యునాని మందు ఏంటిది కాంప్లాన్ బోరూడా ఇవన్నీ ఎందుకు నాకు షాప్ ఓపెన్ చేస్తారా అయ్యో షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా విజయ్ కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు విజయ్ ఏంటిది నీకేమైనా ఏమైనా మచిపోయా శ్రీమత్తో గొడవ పడ ఏమో గుడికైనా మతి ఉంటుందా శ్రీమత్ గొడవ అదేం కాదు వాడు మాట పట్టించుకోకున్నావు తెలుసు నేను చెప్తాగా ఇవాళ పొద్దునే నేను టిఫిన్ తిందామని పెళ్ళామా పెళ్ళమా నాకు పెసర వేసి పెట్టు అన్నాను తనేమో ఇంటైనా ఇంటైనా నేను ఇడ్లీ చేసి పెట్టాను నేను పెసట్ అని తన ఇడ్లీ అని ఇద్దరు చిన్న గొడవ పడ్డావు అంతే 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 కదరా అనుకుంటా ఇంకా ఏదో పెద్ద గొడవని నీ చేత్ ఓ మంచి స్ట్రాంగ్ కాఫీ నేను ఇస్తాను కదా హరిశ్చంద్రుడు పోనాడు అనిత ఉత్తమ మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి వరీ చేయాలా అబ్బో తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ అలాగే ఇక మీద ఇంటి గొడవలు చెప్పావో అనిత ఈ మధ్య నువ్వు పెయింటింగ్స్సావు డెలివరీ అయ్యేంత వరకు బాబును ఊహించుకుంటూ ముద్దొచ్చి పిల్లల బొమ్మలు పెయింట్ చేసేవనుకో చాలా బాగుంటుంది పెయింటింగ్ కాంపిటీషన్ జరగబోతుంది అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసేవనుకో అవార్డు అవార్డు రావాలంటే ఒక చిన్న ఉపాయం ఉంది ఏముంది నన్ను బాలకృష్ణుడిగా ఊహించుకుని విచిత్రంగా కోడల గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంచదరలాగా కలుస్తారంట రా అందుకే రా భయంకరమైన కుట్ర పంతున్నాను కారులో పెట్టి అలాగే సార్ నాన్న ఏంటన్నా నువ్వు ఒకసారి మీ మామగారు ఇంటికి వెళ్ళి రావాలరా ఏంట్రా అలా మౌనంగా ఉండిపోయావు ఏం మాట్లాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళం కాదు వాళ్ళ నాన్న నాకు మామ కాడు ఓన్లే మీ మామగారు కాదు నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళయిన తర్వాత మేము ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరం విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం విడిస్తుందా ఈ మాత్రం దానికి మళ్ళీ పంపించి నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న నేను వెళ్ళాలని ఏంటి నాన్న నాన్న నువ్వు ఎందుకు వెళ్ళని అంటున్నావా నాకు అర్థమైంది నాన్నా నీకు అర్థమైంది వంకాయ అక్కడికి వెళ్ళంగానే చమక్కమని నేను గారి పడలా కనపడుతుంది దాంతో వీడి గుంటే ఢమక్కుంటుంది ఆవిడేమో ఊహ అని ఓ లుక్ వేస్తుంది దాంతో డెకరేషన్ ఎక్కువ ఆవిడ అని లుక్ వేస్తే జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నావండి అంత తేలిగ్గా అయితే వెళ్ళి సంతకం పెట్టించుకున్నానా అలాగే నాన్నా నాన్న ఇక్కడించే బెండ్ అయిపోతున్నావు నాన్నా నో అది శబాష్ ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లను ఇచ్చి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు నేను అమ్మాయి బెదిరి పోయేట్టు నేను చేస్తాను గాని చెప్పావు కదరా నేను చూసుకుంటా నువ్వు పెట్టాయి వెరీ గుడ్ ఉంటా అల్లుడు వేరు వచ్చారట్టుంది ఒరే తంటి ఎవరో వచ్చారు నమస్కారం అండి రండి రండి మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు మీ అల్లుడు గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని అలాగే ఏం గుడ్ ఏమిటి బాబు ఇలా వచ్చావు చేతిలో ఆ ఏమిటి ఇలా కాగితాలతో వచ్చేందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధమే చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ సంతకాలు పెట్టండి ఏవో ఏవో చిన్న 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 జరిగినంత ప్రాబ్లమ్స్ శాశ్వతంగా విడిపోవాలా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ ఏమి లేవా నో సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ అని రెండుంటాయి

ఏమంటది వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద చూపులు చూస్తుంది లేకపోతే ఏంటి అర్థం కూడా మారుతావు నేను ఏంటి స్టిఫ్ గా ఉంటాను కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తా వస్తున్నా ఎక్కడికి ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్ లో గొడవ ఇక్కడ మన ఇద్దరి మధ్య బంధుత్వాలు గానీ భాగస్వామ్యాలు గానీ లేవని చట్టం పెట్టు రగ్గా అవన్నీ నేను చెప్పాను నా నాన్న ఫోన్ పెట్టాయి కనివ్వండి ఏమిటో పిల్లల్ని కన్నావు కానీ వాళ్ళ తలరాతల్ని కన్నావా అని దీని మీద కూడా పిల్లల్ని చూస్తే అలా పిల్ల చూస్తే ఇలా దీని మీద కూడా ఇక చాలేమో అల్లుడు గారు అరే అల్లుడు గారు మిమ్మల్ని కూడా తింటాడేమో ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఇప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ ఇక్కడి నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషుకి మా మనుషులకి సంబంధాలు సంబంధాలు కట్ కట్ హలో మీరిద్దరు అన్న చెల్లెళ్ళ ఫ్రెండ్సా ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్నా ఫ్రెండ్షిప్ అన్న అర్థం తెలియదు కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ ని ఈ రోజే కట్ చేసుకోండి లేకపోతే పెద్ద అయ్యాక నాలా బాధపడాల్సి వస్తుంది ఏంటి సార్ మొగుడు పెళ్ళాలి విడిపోతుంటే కలపడానికి ప్రయత్నం చేయాలి కానీ మీ ఫ్రెండ్ గారి అబ్బాయి గారు సంతకాలు చేయమన్నారు కదా అని విడాకుల మీద పసుపు సంతకాలు చేసేస్తారా ఫ్రెండ్ గారి అబ్బాయి గారు కాదు అల్లుడు గారు ఆయన పిలుపుతారు ఫ్రెండ్ గారు అబ్బాయి గారు అంటే మీరు పీకుతారు నాకేం అర్థమైతే అవటం లేదు ఓరి పిచ్చి విధమా అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు వ్యాపారంలో విడిపోయే పత్రాల మీద అప్పుడే అంత రిలీఫ్ ఫీల్ కాకమ్మా ఇవాళ వ్యాపారంలో విడిపోవటం కోసం వచ్చాడు రేపొద్దున విడాకుల కోసం వస్తాడు పంతాలు తగ్గించుకుంటే మంచిది వాళ్ళకి ఎంత పంత ఉంటే మనకి లేదా అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది పరికి మన అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో కావాలని చదువుకో